సో ఆయన జాతకం.
అందరికీ నమస్కారం అండి. ఆ ప్రియదర్శి నేను చాలా బాధపడుతున్నానండి. కోర్టు సినిమాలో యాభై వేలు లంచం తీసుకుని వాళ్ళ నాన్న కాపాడదామని చూశాను. ఈ లోపల వచ్చి ఈయన వచ్చి ఆయన్ని కాపాడేసి నా యాభై వేలు మళ్ళీ మంగపతి తీసేసుకున్నాడు, కోర్టులో చూపిస్తారు అనుకుంటున్నాను. యాభై వేలు లంచం ఇస్తారు మెట్లు దిగుతుంటే వారు ఆయన ఇచ్చా, నేను వచ్చి వాడిని కాపాడి నా యాభై వేలు పోయేటట్టు చేశాడు. ఇదే సినిమాలో మళ్ళీ నా కొడుకండి, నేను పినాకపాణి, ఆయన సారంగపాణి. సో ఇక్కడ ఆయన జాతకాలు నమ్ముతాడు, నేను జాతకాలు అటు ఇటుగా నమ్ముతూ నమ్మనట్టుగా ఉంటాను. నాకు ఒక ఆయన వేణుస్వామి అంటే ఒక ఆయన రెండు వేల రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండులో నేను గెంతొస్తుంది ఇండస్ట్రీ అని చెప్పాను నేను. మరి మూడేళ్ళు యాభై నుంచి అరవై సినిమాలు చేశాను. సో అని చేత జాతకాలు నమ్మాలో నమ్మకూడదు నా మా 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 సారంగపాణి చెప్పాలి. ఆయనేమో చేతి రేఖల్లో జీవితం ఉందంటాడు, నేను చేతల్లో ఉందంటాడు. అదంతా యుద్ధం అంతా వాస్తవానికి తెలుస్తుంది. సో సారంగపాణి జాతకంలో నాకు హీరో తండ్రి పాత్ర ఇచ్చి నాకు ఎలివేషన్ ఇచ్చిన ఎందుకంటే మోహన్ కృష్ణ గారికి నేను సర్వదా కృతజ్ఞండి. ఎప్పుడూ ఒకటే మాట చెప్తాను సార్, దర్శకుడి యొక్క వ్యక్తిత్వం సంస్కారమే సినిమా, ఆయన పెరిగిన విధానమే సినిమా, ఆయన చూసిన జీవితమే సినిమా. మనం శీతాకాలంలో మంచి ముంగిళ్ళలో ముగ్గులు పెడుతున్న ఆడపిల్లలు ఎంత బాగుంటారు, వేసవకాలంలో వచ్చే మామిడి పండ్ల గుత్తులు ఎంత బాగుంటాయి, వర్షాకాలంలో ఇంద్రధనుస్సు ఎంత బాగుంటుంది. మలయమారుతం అంటే దక్షిణపు గాలి, మళ్ళీ సాహిత్యం చదివాడు వాడికి ఎక్కువ పొగ అనుకోకుండా మలయమారుతం అంటే దక్షిణపు గాలి చాలా గొప్పగా వీస్తుంది. అలాంటి సినిమాలు తీసే మనిషి మా ఇంద్రగంటి గారు. అది మలయమారుతం వేగం కూడా ఉంది, బట్ నేను గాలింపు చెప్తాను. మలయమారుతం అంటే అటువంటి దక్షిణపు గాలి లాంటి సినిమాలు తీసే ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు అలాంటి సంస్కారవంతుడి యొక్క సినిమాని హిట్ చేస్తే ఈ జాతి పది కాలాలు కూడా గర్వించదగ్గ సినిమాలు వస్తాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎప్పుడు చెప్తున్నారు ఒకటి ఒకసారి చెప్పండి కొట్టండి బాబు, గట్టిగా చెప్తున్నాను. నాకు బలవంతం కాదు సార్. సార్ నీకు చెప్పేదే ఎప్పుడు అంటే చిన్న విమర్శ ఉన్నా కూడా ఎప్పుడు తెగిపడుతున్న తలకాయలు, ఊడి పడుతున్న కనుగుడ్లు, ప్రవహిస్తున్న రక్తపాతం నుంచి తెలుగు సినిమాని కాస్త నవ్వులో మళ్లించే ఒక చిన్న మాంత్రికుడు మా మా ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు. సో అభినవ జంధ్యాల ఆయన వారి సినిమా పది కాలాల పాటు ఆడాలి, హిట్ అవ్వాలి. తెలుగు మాటలు, తెలుగు భాష అంటే ఇక్కడ చిన్న చిన్న అప్పుడు ఎప్పుడు తెలుగు నటులతో తీసిన సినిమా అన్నారు ఆయన. నేను ఎవరిని పేర్లు చెప్పను కానీ నేను నా మధ్య ఒక ఒక పరభాష నటుడు నేను ఒక సీన్ చేస్తున్నాను. ఒకే ఒకే సీన్ అది. ఫస్ట్ నేను మాట్లాడతాను, తర్వాత ఆయన మాట్లాడాలి. నేనేం చెప్తానంటే ఏ విమర్శ కాదు సార్, తెలుగు భాష చెప్పుకుంటున్నాను. మా అన్నయ్య గారు ఈ రోజు పద్మశ్రీ అవార్డు పొందుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన చేసిన సేవల్ని భారత ప్రభుత్వం గుర్తించింది. తర్వాత ఆయన చెప్తాడు కదా, మనము ఒక విత్తు నాటితే నెలకి ఏమీ రాదు, రెండు నెలకి ఏమి రాదు, ఏడాదికి వస్తుంది అని ఆయన ఒక బోర్డు పెట్టి చదివించారు. సో ఇటువంటి దుస్థితి నుంచి అందరూ తెలుగు నటులు తీసుకొచ్చి ఒక మహనీయుడు, ఒక మంచి దర్శకుడు ఇంద్రగంటి గారి సినిమా మరింత విజయవంతాలను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, అలాగే రెండు వేల ఇరవై నుంచి మనకి ఎంతైనందుకు ఇండస్ట్రీకి, అలాగే కోర్టు ద్వారా అద్భుతమైన విజయాన్ని సాధించిన మా ప్రియదర్శి గారికి, చాలా సినిమాల్లో ఎప్పుడు ఎప్పుడు పక్క నుండి ఎన్ఎల్ కిషోర్ గారు ఎదిగి ఎదిగే ప్రతి మెట్లు
గురించి ఎందుకండి?
సార్ సార్ బాగా చేస్తున్నారని చెప్పండి సార్.
ప్లీజ్, మీకు దండం పెడతాను, నాకు వద్దు.
ఓ, చెప్పండి సార్.
వద్దు, భయం వేస్తుంది, వద్దండి.
లేదు సార్. సార్ ఏం లేదు, వెన్నెల కిషోర్ గారితో నాకు మరి
సార్, మీరు ప్రతిసారి ఇండస్ట్రీ నెట్టేసారంటారు.
ఆనందం.
ఫస్ట్ మీరు ఇండస్ట్రీ అంటే నెట్టేసిన తర్వాత మీరు వెళ్తారు.
అయ్యో, అలా సార్.
అక్కడికి వెళ్ళే ఛాన్స్ లేదు.
ఇరవై సినిమాలు వారితో చేశాను. ప్రతి మెట్టులో ఆయన ఒక భుజం మీద చేసి ఎప్పుడు బాగా చేసిన ఒక ఒక ఇది చెప్పడం చాలా ఆనందంగా ఉంటుంది. సో అలాగే మా అమ్మాయి తెలుగు అమ్మాయి, పేరుకి మలయాళం అని అనిపించిన చక్కగా తెలుగు అమ్మాయి. సో నా శివ నా శీలం కృష్ణప్రసాద్ గారు, వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, హీరో ఫాదర్ గా నన్ను ఆవిష్కరించిన ఇంద్రగంటి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కేవలం తండ్రి గారికి మీరు విలన్ వేషాలు కూడా ఇష్టం. ఇందాక అడిగారు వెన్నెల కిషోర్ గారు జుట్టు ఏంటి ఎలా ఉన్నది, ఎక్కడో వచ్చి ఇప్పుడు ఎక్కడో వచ్చిన సైకిల్ వేషాలు వచ్చాను
సందీప్ సందీప్ దొంగ సినిమాలో హీరోలా ఉన్నారు.
సార్.
సందీప్ దొంగ సినిమాలో హీరోలా ఉన్నారు.
అన్నారు అన్నారు, అది కూడా అన్నారు.
మీరు వస్తున్న బ్యాక్గ్రౌండ్ మీద వస్తున్నారు.
Sir sir so thank you very much sir. ఇంత మంచి అంటే హ్యూమర్ అసైడ్ ఈ సినిమాని విజయవంతం చేయాలని కోరుకుంటూ, తెలుగు భాషలో మరి ఇంత చక్కటి సినిమా తీసి ఇంద్రగంటి గారికి మనందరం కూడా చేతునిచ్చి వారి ద్వారా మరి మంచి సినిమా తెచ్చుకోవాలని కోరుకుంటూ, నా అబ్బాయి ప్రియదర్శిని కోర్టులాగా ఇంత మరింత ఇంత ఇంత మరింత అద్భుత విజయం సాధించి ఆయన జాతకం కాకుండా మాలాంటి వాళ్ళ జాతకం కూడా మార్చాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you Srinivas garu, thank you so.